హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. మాతో పాటు మీకు కూడా వినాయకుడి శుభాకాంక్షలు. వినాయక ఎప్పుడు మన అందున ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చూడండి మా దేవుడు ఈరోజు మేము ఎలా చేసుకుంటున్నాం ఏంటని పూజ చూడండి ఫ్రెండ్స్. ఇలా చూడండి మా దేవుడు, ఇదిగోండి మేము వినాయకుడు, మా వినాయకుడు చూడండి ఫ్రెండ్స్. ఏదో మాకు చిన్నదే మేము తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చాలా చూడండి ఫ్రెండ్స్, పులిహార ఫ్రెండ్స్, పులిహార చేసా దేవుడికి ప్రసాదంగా పులిహార చేసా. పులిహార ఇదిగో పాయసం చేసా ఫ్రెండ్స్. చూడండి పాయసం చేసా, చాలా బాగుంది ఫ్రెండ్స్. పులిహార పాయసం చాలా బాగా కుదిరినాయి ఫ్రెండ్స్.
ఏంటి ఏంటి ఇది మంచి కత్తే, కాకపోతే బోన్ కట్ చేయాలి ఈ కత్తి కాదు, ఈ పెద్ద కత్తి యూజ్ చేయాలి. ఏది నేను ట్రై చేస్తాను నాకు మీ వల్ల కాదు, నాకు ఇవి నేను కట్ చేస్తాను.
గోవింద వినాయక తండ్రి ఓ బొజ్జయ్య, నీకంటూ నేనయ్యా, గుండాలకైనా నీ అంటూ నేనయ్యా, కాపాడయ్యా, రక్షించయ్యా, తెలిసి చేసిన తెలియ చేసిన క్షమించి నా కుటుంబం అంతా చల్లగా ఉండాలి తండ్రి.
ఫ్రెండ్స్ మీరు అందరూ లైక్ చేస్తే నేను ఈజీగా ఈ బోన్ విరగొడతాను. చూసారా, ఒక దెబ్బతో ఎలా విరగొట్టాను. ఫ్రెండ్స్ మీరు ఈ కత్తి
సినిమా ఇది. బ్రో, తీసేద్దామా? తీసేద్దాం బ్రో, నా వల్ల కూడా కావాలి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా పగిలిందో కొబ్బరికాయ, చక్కగా బాగా నీట్గా పగిలింది ఫ్రెండ్స్.
కొన్ని సినిమాలకి హీరోసే పేర్లు పెట్టడం జరిగింది. మరి ఆ సినిమాలేంటి, ఆ హీరోస్ ఎవరు, ఆ పేర్ల వెనుకున్న స్టోరీస్ ఏంటో ఈ షర్ట్లో తెలుసుకుందాం. మిరపకాయ సినిమాకి ముందుగా రొమాంటిక్ రిక్షా అనే పేరు పెడదాం అనుకున్నారు. కానీ అది రవితేజ గారికి నచ్చకపోవడంతో రవితేజ గారికి నచ్చిన మిరపకాయ గారు అతన్ని చూశారంట.
చూడండి.
ఆ పేరు నచ్చడంతో తన సినిమాకి గబ్బర్ సింగ్ అనే పేరు పెట్టుకున్నారు. నిజానికి రవితేజ గారికి అమితాబ్ బచ్చన్ గారు అంటే చాలా ఇష్టం. అదే ఇష్టంతో ఇప్పుడు హరీష్ శంకర్ గారి డైరెక్షన్ లో రాబోతున్న సినిమాకి తానే మిస్టర్ బచ్చన్ అనే పేరును డిసైడ్ చేశారు. కొన్ని సినిమాలకి హీరోసే పేర్లు పెట్టడం జరిగింది. మరి ఆ సినిమాలేంటి, ఆ
గొరిల్లాలు తనను తాను రక్షించుకోవడానికి వర్షం పడితే ఎందుకు భయపడుతున్నాయి అని మీరు ఎప్పుడైనా ఆలోచించినట్లయితే ఒక చిన్న కామెంట్ చేయండి. యాక్చువల్గా అంతకు ముందు వర్షం పడినప్పుడు నీటిలో దిగి చాలా వరకు త్యాగం చేసేవి.
మామిడి రావట్లేదా?
అప్పటి కాలంలో వర్షం పడినందుకు వల్ల చాలా వరకు చనిపోయడం వల్ల దీన్ని చాలా వరకు వాటర్ అనేది దీనికి భయం.
ఓ వారం.
అందుకని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా క్రికెట్ పిచ్ మీద జరిగిన ఒక ఫన్నీ ఇన్సిడెంట్ గురించి చెప్తామా. ఒక మ్యాచ్ లో పాకిస్తాన్ ప్లేయర్ అయిన మొహమ్మద్ రిజ్వాన్ రన్నింగ్ చేస్తున్నప్పుడు చేతిలో నుంచి బ్యాట్ జారిపోయింది. మనోడు బ్యాట్ ఎక్కడ వదిలేసి టూ రన్స్ కంప్లీట్ చేశారు. Wow, what a dedication he has అనుకున్నారంతా. కానీ హైలైట్ ఏంటి అంటే తను తిరిగిన రన్స్ కన్సిడర్ చేయలేదు మా. మనోడు ఆవేశంలో క్రీజ్ దాటకుండానే సెకండ్ వచ్చాడు.
లే, నాకు వద్దు అసలు,
సో షార్ట్ రన్ గా కన్సిడర్ చేసి మనోడికి రన్స్ ఇవ్వలేదు. ఫస్ట్ టైం చూసినప్పుడు భలే నవ్వు వచ్చింది మా. మా
నాకు వద్దు.
ఇదిగోమ్మా.
ఇస్మార్ట్ శంకర్ కూడా
కొత్త కొత్త సినిమాలన్నీ
ఆ కిలియాన్ని చూపి.
ఏముండదు అచ్చా, డబుల్ ఇస్మార్ట్ ఏముండదు.
చూస్తూ ఉంటావు.
బాలేదా?
వాళ్ళ అమ్మని చంపుతుడు వాడు, దానికి ఎతుకుతుడు అంతే, ఆడేముండదు.
పైకి వెళ్దాం
ఏ సినిమా?
దాన్ని.
ఈ డబుల్ ఇస్మార్ట్
ఏ వేస్ట్ సినిమా అది.
చూసిండు, వాళ్ళ అమ్మని చంపుతుడు, అది వాడేంది.
సినిమాలో చెత్త సినిమా ఏదంటే అదే.
మా అమ్మకు కూడా నచ్చగా చూడలేక నిద్రపోయింది పాప. డబుల్ ఇస్మార్ట్.
నా తండ్రి పెట్టి దాన్ని పెట్టారు. మెమరీ పవర్ సినిమా.